కూర్చుందా? ఈరోజు ఈ పత్రికా సమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, గత వారం రోజుల కిందట 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు భీమవరం పర్యటన కొన్ని అనివార్య కారణాల వల్ల బీవీరాజ్ కాలేజీలోని హెలిప్యాడ్కి రావాల్సినటువంటి అనుమతులు రాకపోవడం వల్ల ఈ యొక్క ప్రభుత్వం కొంటి సాకులతోటి కాలేజీ యాజమాన్యం మిగిలిన డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పటికీ కక్ష సాధింపు చర్యలో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని భీమవరం రావడానికి ఏ విధంగా అడ్డు పెట్టాలని చూసి ఒక చిన్న కారణంతో కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది, రెండు అంతస్తుల బిల్డింగు, ఈ పక్కన ఒక రెండు అంతస్తుల బిల్డింగ్ అయిందని చెప్పి చిన్న చిన్న కొండి సాకులతో ఆ రోజు ఆపడం జరిగింది. కానీ ఫిబ్రవరి 20 తారీఖు ఉదయం షెడ్యూల్, అదేవిధంగా ఉదయం 10 గంటలకు రావాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్యటన ఒక చిన్న మార్పులు, ఎందుకంటే అటు వైజాగ్ నుంచి ఇటు రాజమండ్రి షెడ్యూల్లోని కొన్ని కొన్ని మార్పులు చిన్న చిన్నవి జరగడం వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క పర్యటన రెండో దఫా పర్యటన ఒక్కరోజు పోస్ట్పోన్ అయి 21వ తారీఖు ఉదయం 9 గంటలకి భీమవరం ఇచ్చేస్తారు ఆయన. ఆ యొక్క పర్యటనలో ఉదయం కాస్మోపాలిటన్ క్లబ్ రోడ్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ దగ్గర ఈ యొక్క హెలిప్యాడ్కి సంబంధించినటువంటి అన్ని అనుమతులు కూడా మేము తీసుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లకి వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు R&B కానివ్వండి, అదేవిధంగా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారి నుంచి కూడా పూర్తిగా వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్ని కూడా మేము ఫుల్ఫిల్ చేసి మరి అనుమతుల కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అనుమతులు అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి అనుమతులు ఇవ్వడానికి కూడా అధికారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఉదయం 10 గంటలకి 21వ తారీఖున మరి హెలికాప్టర్ ద్వారా ఆ హెలిప్యాడ్కి చేరుకుని అక్కడ నుండి నిర్మలాదేవి ఫంక్షన్ హాల్ నందు మరి స్థానిక నాయకులతోటి, అదేవిధంగా భీమవరం నియోజకవర్గం సంబంధించి కార్యకర్తలు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, ఎస్సీ బీసీ మైనార్టీ నాయకులందరినీ కూడా ఆ రోజు ఆయన కలవడం జరుగుతుంది. ముఖ్యంగా టీడీపీ జనసేన ముఖ్య నాయకులతో భేటీ అవుతారు ఆయన. మరి తదుపరి కార్యాచరణ మళ్ళీ రేపు తెలియజేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన భీమవరం నుంచి సందేశం ఇవ్వడం జరుగుతుంది ఆ రోజు. మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారా లేదని. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమందరం కూడా ఆయన భీమవరం పోటీ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. మరి భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తే మేమందరం కూడా స్వాగతిస్తాం. జనసేన టీడీపీ కలయికని మేము ఆశీర్వదిస్తామని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారిని భీమవరం నుంచి పోటీ చేస్తే అత్యధిక మెత్త గెలిపిస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలే మమ్మల్ని అడుగుతా ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరం నుంచి పోటీ చేస్తారు. ఆయన పక్కా లోకల్. ఎందుకంటే మరి రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోటీ చేసింది పులివెందుల్లో, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసింది కుప్పంలో. కానీ వారు ఎప్పుడు కూడా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు మరి కుప్పంలో పోటీ చేసిన వాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో కాపురం ఉంటున్నారు. అదేవిధంగా పులివెందుల్లో మరి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారు. ఆయన వాళ్ళు లోకల్ నాన్ లోకల్ వాళ్ళకి తెలియాలి అది. కానీ పక్కాగా పవన్ కళ్యాణ్ గారు భీమవరం లోకల్. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, పార్టీ అధ్యక్షుడు. ఆయన ఎక్కడున్నా సరే, రాష్ట్రంలో ఎక్కడున్నా సరే లోకల్. ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తారు. ఆయన భీమవరంలో ఆయన పోటీ చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తా ఉన్నాం. ఆయన ప్రతి ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటిని కూడా, ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రానున్న రోజుల్లో పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మేరతో భీమవరం గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి అధినేత, రాష్ట్ర జనసేన పార్టీ అధినేత అయిన ఆయన కేంద్రానికి సంబంధించిన కూడా నాయకుడు. ఇవాళ గల్లీ నాయకుడు కాదు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఒక నియోజకవర్గంలో ఒక్కడే ఉండాలంటే ఇవాళ భీమవరాన్ని స్థానికంగా ఆయన ఉండడానికి కూడా భీమవరం పట్టణంలో ఇవాళ 3 చోట్ల, ఒక చోట కళ్యాణ మండపాలు కానివ్వండి, అలాగే ఆయన ఉండడానికి కూడా ఒక బిల్డింగ్ కూడా ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఉండడానికి అన్నీ కూడా మన భీమవరంలో మన జిల్లా పార్టీ అధ్యక్షులు చిన్నబాబు గారు, పట్టణ అధ్యక్షులు శేఖర్ గారు, మన రాష్ట్ర పిఐసి సభ్యులు కనకరాజు సూరి గారు, మరి అలాగే బండి రమేష్ గారు, రామకృష్ణ అందరూ కూడా భీమవరంలో ఉన్న ప్రతి నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉండి ఆయన ఇక్కడ ఉండి ఇక్కడ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాల్లో కూడా స్వతహాగా ఆయన పాలు పంచుకుంటారు. అలాగే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తున్నారు, ఇవాళ 2 సార్లు ప్రధానమంత్రి చేశారు మోడీ గారు. ఇవాళ మూడో పర్యాయం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఎంతవంటి గౌరవం, ఎటువంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు ప్రజలందరూ చూస్తున్నారు. మొన్న తెలంగాణ ఎన్నికలకు వస్తే ఒక ప్రధానమంత్రి సాక్షాత్ నరేంద్ర మోడీ గారు నా వెనక పవన్ ఉన్నారని చెప్పాలంటే ఎంతకన్నా మరి చరిత్ర ఎవరికి ఉంటుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే ప్రజలకి దాన్ని సాక్షాత్తు ఆయనే ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొని ప్రజలకు అండగా నిలబడి ఇవాళ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పొత్తులో ముందుకెళ్తున్నాం. అలాగే బీజేపీతో కూడా పొత్తు కోసం మరి 2 రోజుల్లోనే ఆయన ఢిల్లీ కూడా వెళ్ళి అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ఆయన భీమవరం రాబోతున్నారు. మళ్ళీ భీమవరం సాక్షి ఇప్పుడు ఈ పర్యటనే కాకుండా ఆయన ప్రతి జిల్లాకు కూడా 2-3 దఫాలు ఆయన పర్యటనలు ఉంటాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ భీమవరం నియోజకవర్గంలో అన్ని రాజకీయ పక్షాలకి ఒకటే సూచన, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు భీమవరానికి పోటీ చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే రేపు పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చినప్పుడు ఆయనే మీ మీడియా దృష్టికి, మీ మీడియాకే ఆయనే రిలీజ్ చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ నాయకులకు.